కథా సవ్య సాచి శ్రీ వాకాటి పాండురంగారావు గారి కథలు నాలుగవ భాగం ఇరవై ఏడు ఐదు ఇరవై. బియుటి ఈ కథ పేరు. నా పేరు బియుటి భట్ కాదండి, బిహెచ్ఏటి భట్ అని నవ్వాడు అతడు. అదే మొదటిసారి అతడు నాతో మాట్లాడు. అసలు ఏమైందంటే మా ఆవిడ పాపాయిని తీసుకుని హైదరాబాద్ వెళ్ళింది. ఈలోగా కుటుంబంతో సహా ఢిల్లీలో ఒక మిత్రుడు దిగబడితే వాళ్లకు మా వాటా అప్పగించాల్సి వచ్చింది. తత్ఫలితంగా నేను నా జీవితంలో మొదటిసారిగా ఒక హోటల్లో బస చేయాల్సి వచ్చింది. అదొక చిత్రమైన అనుభవం. హోటల్లో రెండవ అంతస్తు మీద మా గదిలో నేనుగాకల నేనుగాక వెంకటాచలం అని ఒక మద్రాసు అతను ఉండేవాడు. అతడు ఒక దినపత్రికలో పనిచేసేవాడు. చిత్రలేఖనం అతడి హాబీ. మా ఇద్దరి వేవ్ లెంగ్తులు చాలా వరకు కలిసే. పికాసో నుండి స్వామినాథన్ దాకా అతడు చెబితే బెర్నార్డ్ షా నుండి బెండపూడి హనుమాయమ్మ దాకా నేను విమర్శలు చేసే. వాళ్ళిద్దరూ మేమిద్దరం కలిసి చిత్ర ప్రదర్శనలు, చిత్ర చర్చలకు, గోష్ఠులకు వెళ్ళేవారు. మాకు భోజనాలు హోటల్ కింద అంతస్తులో హాల్లో పెట్టేవారు. భోజనాల దగ్గర ఇతర గదుల వాడు తటస్థపడేవారు. ఉన్నట్టుండి ఒకనాడు పొద్దున ఒక కొత్త అతన్ని చూసి, అదే రాత్రి మళ్ళీ మరుసటి రోజు వరుసగా అతడు నా కంట. అతడు అంతలా నా దృష్టిలోకి రావటానికి ఒక నెగిటివ్ కాదు. భోజనాల హాల్లో సహజమైన వెలుతురు తక్కువగా ఉండే. పగలు కూడా నియాన్ లైట్ల వెలుగుండటంతో వాతావరణం కృత్రిమంగా ఉంది. హాలు ఒక పక్కగా గాజు పలకల బీరువా ఉండేది. దాని లోపల మా మేత పదార్థాలుండే. ఆ బీరువా వెనక వంటగది, నాలుగు చెక్క కాళ్ళు, ఒక చట్టం. ఆ చట్టంలో ఇమిడ్చిన రాతి పొల, అదే టేబుల్. అలాంటివి ఇరవై ఉండే. ఒకడు భోజనం చేసి లేవగానే క్లీనర్ వచ్చి కంచం తీసేసి యుగయుగాల సంచితమైన మురికిని ఏకైక ప్రతినిధి వంటి ఒక తడిగుడ్డతో తుడిచేవాడు. టేబుల్ చూడటానికి క్లీన్గా ఉండేది కానీ అదో విధమైన నీచు వాసన వేసేది. సర్వర్ ఆ బీరువా నుండి గిన్నెలు మోసుకొచ్చి ఆ టేబుల్ మీద అమర్చి స్టెయిన్లెస్ స్టీల్ కంచంలో వడ్డించి తెలుగు కథల్లా స్టైల్గా ఉండే ఆ తిండి గొంతులో దిగేదిగా. అయినా ఆత్మ దేహము కలిసి ఉండాలి కదా అని ఏదో ఇంత గెతకకుండా తప్పేదిగా. అందులో అనుభవించడానికి, ఆనందించడానికి ఏమాత్రం ఆస్కారం. గబగబా నాలుగు ముద్దలు మింగి బయటపడితే చీకట్లో చేయరాని పనేదో చేసి వెలుతురులోకి వచ్చినట్లుండే. ఎంతటి సుదీర్ఘకాల హోటల్ నాసికైనా ఈ వాతావరణంలో రసించి మరీ భోజనం చేయటం అన్నది అసాధ్యం, దురూహ్యం. అలాంటి వాతావరణంలో ఆ హోటల్లో ఈ కొత్త వ్యక్తి భయంకరమైన నీలం రంగు పూసి ఉన్న కర్ర కుర్చీ మీద ఒక కాలు ముడుచుకొని అర్ధ పద్మాసనం లాంటిది వేసుకొని తడి తడిగా జిగట జిగటగా కంపు కంపుగా ఉన్న ఆ టేబుల్ మీద ఎడమ చేతిని హాయిగా పూర్తిగా ఆనించి ఆ కూర పూటు సాంబార్ సాంబార్ రసాలు పదే పదే అడిగి వేయించుకుంటూ పదమా పరమానందంగా ఆస్వాదిస్తూ తింటూ మారు వేయించుకుంటూ అదయ్యాక ఇంకోసారి వడ్డించమని తింటూ అందరికన్నా రెండు మూడింతల భోజనం చేస్తూ ఆ కార్యంలో ఏదో అనిర్వచనీయమైన అనుభూతి, ఆనందం తగలడ్డట్టు తన్మయత్వంలో ఉండే ఈ కొత్త వ్యక్తిని గమనించకుండా ఎలా ఉండడం, గమనించక అసహించుకోకుండా ఎలా ఉండడం, అతనంటే వెగటుపడి ఆ హోటల్ టేబుల్ ఉంటే నా ముక్కులాగానే అతడంటే నా మనసుకు రోతని. ఈ దుర్గంధపు వాతావరణంలో ఈ చండాలపు తిండిని తినటమే ఒక శాపంగా పరిగణించాల్సిన దాన్ని వరప్రసాదంలా భుజిస్తున్న ఈ దేవేగాడు ఎవడబ్బా అనిపించి ఎవడైతే మనకే మనకు. ఒక వారం తర్వాత సాయంకాలం ఇంటికి వస్తుండే దారిలో వెంకటాచలం కలిశా. నేను వచ్చి దిగిన బస్సులోనే తాను వచ్చా. ఇద్దరం కలిసి నడుస్తూ పంజాబీ స్త్రీలు, మల్లెపూలు, ఢిల్లీ ఎండలు, పుట్టింటికి వెళ్ళిన పెళ్ళాలు వంట విషయాలు చర్చిస్తూ నడుస్తారు. ఉన్నట్టుండి వెంకటాచలం, రావు మన హోటల్లోకి కొత్త అతడు వచ్చాడు చూశావా? అలా అడగగానే ఆ తిండిపోతే అతన్ని వర్ణించి అతనే అవును అతనంటే నాకు రోత పుడుతోంది అని ఆ రోతకు తల్లిదండ్రులెవరో వారి గోత్రాలేమిటో వివరించి ఇన్ని విన్నాక వెంకటాచలం, పొరపడుతున్నావు సావు, అతడు చాలా ఇంట్రెస్టింగ్, నువ్వు తప్పకుండా తెలుసుకోదగిన వాడు. ఆశ్చర్యమే, వెంకటాచలం జడ్జిమెంట్ మీద నమ్మకం లేకపోతే ఆ క్షణాన్ని అతను మాట తోసేసేవాడు. భోజనాల దగ్గర అతడు కనిపించడు. ఆ మర్నాడు రాత్రి నేను మిత్రుడింట్లో భోంచేసి వచ్చి హోటల్ చేరి బట్టలు మార్చుకోండి. వెంకటాచలం ఆ రోజే వాళ్ళ ఆవిడ దగ్గర నుంచి వచ్చిన ఉత్తరం గురించి చెబుతున్నాడు. ఈలోగా అతడు మా గదిలోకి వచ్చి హలో మిస్టర్ వెంకటాచలం అంటూ పలకరించి వెంకటాచలం నన్ను చూస్తూ మిస్టర్ రావు వారపత్రికలో పనిచేస్తున్నారని పరిచయం చేస్తుండగానే అతని చిరునవ్వు ముఖంతో నన్ను దగ్గరకు వచ్చా. కరచాలనం చేస్తూ నా పేరు బియుటి భట్ కాదు బిహెచ్ఏటి భట్ అన్నా. చాలా సవకారబారు హాస్యప్రియుడల్లా ఉన్నాడే అని ఏవో మాటలతో ఒక గంట గడి. మూడు రోజుల తర్వాత రాత్రి భోజనం తర్వాత నేను డాబా మీద పచారు చేస్తుండగా భట్ కాసేపు పిచ్చాపాటి అయ్యాక ఉన్నట్టు, భావు గారు నా ఇంగ్లీష్ ఇంప్రూవ్ కావాలంటే ఏ ఏ పుస్తకాలు చదవాలో చెప్పండి. అతడి మొహంలోకి చూసి, అలా చూస్తారేమి, నేను పట్టభద్రుణ్ణి కాదు కదా, మెట్రిక్ కూడా పాస్ అవ్వల. ఎనిమిదో తరగతి చదువుతుండగా ఇల్లు విడిచి నీలగిరీసుకు పారిపోయి అక్కడ టీ ఎస్టేట్ దొర దగ్గర పనిచేసి, ఏం పని అంటారా అన్ని ఇల్లు చెమ్మటం, డ్రింకులు అందివ్వటం, బూట్లు పాలిష్ మొదలు అలా అదన్నమాట. అతడిగా ఇంగ్లీషు సో తప్పులున్నా కొంత విలక్షణంగా ఉండటానికి కారణం. ఏమైతే ఏవైనా ఎంత వింటేజ్లో గొప్పగల విచక్షణ ఎక్కువ. ఇన్నేళ్ల పన్నెండేళ్ల పాటు ఈ మోటారు కార్ల ఊపిరితిత్తులు జీర్ణకోశాలు దోసి తుడిచి వాటిని విప్పడంలో కలిసి కొల్చడంలో సాయం చేశారు. ఫలితంగా కారు మెకానిజం క్షుణ్ణంగా అవగతమై కారు భాగాలు దేనికదిగా విడదీసి కుప్పబోయి మళ్ళీ ఆ కుప్ప నుండి కారును తయారు చేయగలరు. ఆ జ్ఞానమే నాకు ఈనాడు కార్ల విడిభాగాల సేల్స్మన్గా నెలకు వెయ్యి రూపాయలు ఆర్జించి పెట్టు. ఈ వెయ్యి రూపాయలు రెండు వందలు మా నాన్నకు పంపు, ఓ వంద తమ్ముడికి పేర బ్యాంకులో వేస్తా. వాడి గుండెల్లో ఏదో కాంప్లికేషన్, దానికి వేలూరులో ఆపరేషన్, కానీ నాలుగు వేలు ఇప్పటికి రెండు వేలు పై చిలుకు చేర్చి ఆ నాలుగు వేలు చేర్చి వాడికి ఆపరేషన్ చేయించ. మా చెల్లి మెట్రిక్, దానికి పెళ్లి చెయ్యాలి. కాసేపు నిశ్శబ్దం. ఆకాశంలో నక్షత్రాలు మినుకు మినుతూ రాలిపడుకున్నాయి. నేను అడిగాను, ఇవన్నీ సరే గాని భట్ గారు, నన్ను క్షమిస్తే నేను మాట అడుగుతా చెప్పండి. ఈ హోటల్లో భోజనాన్ని అంతగా ఆనందంగా రసించి తింటారే, మీకంత బాగా నచ్చిందా? అమ్మయ్య, గుండె మీద బరువు తీసేసుకొని పకపక నవ్వాడు భట్. ఓ నిమిషం ఆగి, రావు గారు, నచ్చడం నచ్చకపోవటం అన్నది ఛాయ్, ఒక లగ్జరీ, ఇది నాకు లేదు. అతనిలో పైకి కనపడిన లోతులున్నాయనుకో. ఏడేళ్ల నుండి నన్ను ఒక భయంకరమైన కడుపు నొప్పి బాధిస్తు, దానికి కారణం ఒక పెద్ద వ్రణం. ఆపరేషన్ చేస్తే గాని అది పో. ఆ ఆపరేషన్ నా గుండె బొత్తుగా తట్టుకోదట. కనుక అలా ఈ ముదిరి ముదిరి నన్ను మింగక తప్పదు. మహా అయితే ఇంకో ఎనిమిదేళ్ళు బతుకుతానంట. ముగ్గురు ఇద్దరు ముగ్గురు స్పెషలిస్ట్. అందాక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఎన్ని మాత్రలు ఇచ్చి మింగమంటారు. వాటి వల్ల ఏం ప్రయోజనం లేదు. ఈ కడుపు నొప్పి వచ్చినప్పుడు నాయా నానాయాతన వర్ణా నా యాతన వర్ణనాది. ఆ నొప్పి భరించలేక కింద పడి దొర్లుతా. ఆ నొప్పి రాగానే మూడు నాలుగు మాత్రలు వేసుకొని పడు. ఏ ఇరవై గంటలో ముప్పై గంటలో అయ్యాక లేస్తా. మళ్ళీ జన్మ ఎత్తినట్లుగా. ఆ తర్వాత ఈ నాలుగు దారాలు ఒకనాడు ఒకటిగా, వందరిలో ఒకడుగా. ఇట్లా నా జీవితం ఒక చిన్న యుద్ధంలా అయిపోయింది. ఇప్పుడు నాకు ముప్పై రెండు, ఇంకా ఎనిమిదేళ్ళు ఈ బాధ తప్ప. చావు సరే కనుక ఎంతెందుకు భయం, దేనికి దిగులు పడి ఏం లాభం? ఉన్న ఈ కొన్ని సంవత్సరాలు అన్నీ హాయిగా అనుభవించి మా తమ్ముడికి ఆపరేషన్ చేసి మా చెల్లెల్ని ఒక ఇంటి దాని చేసిపో. రావు సాహెబ్ అందులో జీతంలో ప్రతిదానికి కూడా, ఆఖరికి హోటల్ కూడిని కూడా చాలా డెలిబరేట్గా ఎంజాయ్ చేస్తూ నాకున్న కొద్ది కాలంలో దుఃఖానికి అయిష్టతకు చోటు. ఇది తెలుసుకునే కాబోలు నా కడుపు కూడా ఎక్కువ ఆకలి అరుస్తుంది. మీరు చూసే ఉంటారు, నేను మీ అందరికన్నా ఎక్కువగా తింటుంది ఏదైనా పూర్తిగా అనుభవించి మరీ బహుశా నేను ఎప్పుడో పూర్వజన్మలో ఒకదానిలో భీముణ్ణో బకాసురుణ్ణో అయి ఉంటాను. అవునా? అంత విషాదం దాచుకొని నవ్వుతున్నాడు ఈ మనిషి. లేక నాలా పొట్టిగా సన్నగా ఉన్నవాడు భీముడిగా పుట్టి ఉండడంట. భట్టు మళ్ళీ ఆ రాత్రి నేను చాలాసేపు నిద్రపో. ఎంత విచిత్రమైన వెంకటాచలం మాట, ఎంత నిజం. ఇతడినా నేను అసహ్యించుకొని అతడి ధైర్యం పరిస్థితులకు ఒక ప్రతిక్రియగా పరిణమించిన అతని స్వభావం. అనంత భట్ అతడి పేరు. అది బాధ కూడా బలవంతమైన. ఈ కడుపు నొప్పి ఖచ్చితంగా కొన్నేళ్లలో పోతానంటు. ఆ బాల్యం, ఆ ఇంగ్లీషు ఆకలి, ఆ నవ్వు అనంత భట్ నిజంగా విలక్షణమై. తెల్లవారుజామున ఎప్పుడు నిద్ర పట్టిందో పొద్దున ఐదున్నరకు బాయి వచ్చి కాఫీ పెట్టి వెళ్ళడం తెలియదు. ఆ కాఫీ కాస్త చల్లారి ఈగలు మురుతుండగా ఎనిమిదిన్నరకు లేచా హడావిడిగా అసుకు ఆఫీసుకు. తర్వాత వారంలో ఒక రోజంతా భట్టు కనప. రాత్రి పది ప్రాంతంలో స్నానాల గది వైపు వస్తుంటే ఎదురయ్యా. నేను రాత్రి నుండి కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారు? నవ్వా. నీరసంగా ఉన్నట్టు. టూర్ వెళ్ళొచ్చాను పై లోకాల గతుక్కుమను. ఆ మాత్రం ఊహించలేకపోయాని అనిపి అర్థం లేని నవ్వొకటి నవ్వి గబగబా వెళ్ళి. ఆ తర్వాత భట్టు వెంకటాచలం నేను కలిసి చాలా ఇంగ్లీష్ సినిమా చూసి భట్టు చేత ఏవో కొన్ని ఇంగ్లీష్ పుస్తకాలు కొనిపించి చిత్ర ప్రదర్శనాలంటే భట్టు చెవిపోసుకునేవాడు. కానీ వెంకటాచలంలో ఆధునిక చిత్రకళ మీద వేడివేడిగా చర్చించాం. మా ఆవిడ హైదరాబాద్ బయలుదేరుతున్నాను ఇల్లు వెతకటం మొదలుపెట్టి వెంకటాచలం పని మీద నెల రోజులు మద్రాసు వెళ్ళి ఒకరోజు సాయంకాలం గది చేర పది నిమిషాల తర్వాత భర్త ఏల వేసుకొని, రావు గారు ఇవాళ చాలా సంతోషంగా ఉందండి. ఏ నా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చేశా. అదేమిటి అన్నా. నెలకు వెయ్యి రూపాయలు కాక పైరాబడి వచ్చే ఉద్యోగాన్ని చేజేతులా వదులుకొని ఆనందం ప్రకటిస్తున్నాడు. ఇతను పిచ్చా చాదస్తా. ఆ మాటే అడిగా. దాన్ని ఏముంది ఇలాంటి రేపు సాయంకాలం కలకత్తా వెళ్తా, అక్కడ ఏదో ఒక ఉద్యోగం సంపాది దేశంలో ఎక్కడైనా ఈ వెయ్యి రూపాయలు తెచ్చుకో.
ఇలాంటి ఉద్యోగాల్లో చేరడం వదిలేయడం ఇది పన్నెండవసారో పదిహేనోసారో చెబితే నంబరు. కానీ నేను గౌహతిలో రెండేళ్లు రెండు ట్యాక్సీలు కొని నడిపాను. ఒకనాడు ఉదయం ఉన్నట్టు అన్నీ వదిలేసి కట్టుబట్టలతో ఢిల్లీ వచ్చాను తెలుసా? My God, ఇదే మనిషి. ఆ రాత్రి పది మంది, మరుసటి ఉదయం నాలుగున్నర దాకా ఆ డాబా మీద అనంతాకాశం కింద కూర్చు అనంతభట్ తన జీవితంలోని ఆ గౌహతి అధ్యాయం చెబుతుంటే అదొక మరుపురాని అనుభవం, అతడొక మరుపురాని వ్యక్తి. మరుసటి ఉదయం తొమ్మిదింటికి ఆఫీసుకు బయలుదేరుతుండగా భట్ సెలవు తీసుకు ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ ఎన్నిక చేసిన కథలను సంకలనం ఇచ్చి నా నుండి మాం సంపుటి అడిగి తీసుకొని నా ఆఫీస్ అడ్రస్ రాసుకొని తర్వాత రెండు వారాలకు నాకు ఇల్లు కుదిరింది. హైదరాబాద్ వెళ్ళి మా ఆవిడ్ని పిల్లని తీసుకొచ్చా. జీతం జీవితంలో పడ్డాను. వెంకటాచలము ఇల్లు కుదుర్చుకొని ఇల్లాలని తెచ్చుకున్నాడు. మూడు నెలలయ్యాక ఒకనాడు ఉత్తరం వచ్చి మంగళూరు నుండి రాజు కలకత్తాలో ముద్రణ పరికరాల కంపెనీలో సేల్స్మన్గా చేరాడు. దేశమంతా తిరుగుతున్నాడు.
మళ్ళీ
తన యాత్రలో దక్షిణ దేశం వచ్చిన సందర్భం తల్లిదండ్రులను చూడాలని మంగళూరు వచ్చాడు.
లేకుంటే
దారిలో మైసూరులో నాకు పెళ్ళయింది రావు సాబ్.
మంచిదేగా.
పిల్లలు అందమంటే కానీ పెళ్లి శాశ్వతమైందిగా. ఒక రాత్రి కన్నా ఎక్కువ నిలబడలేదు. ఔరా భట్ త్వరలో ఢిల్లీ వస్తాను కానీ రా.
బలం.
రెండు మూడు ఉత్తరాలు, జయపూర్ నుండి ఒకటి, రాంచీ నుంచి ఒకటి. జవాబులు అతడు కలకత్తా అడ్రస్కు రాసి క్రమంగా ధార ఇంకిపోయింది. నాలుగేళ్ళు గడిచి మా పెద్దబ్బాయిని బడిలో చేర్చాం. చంటిది నేను వెళ్తా ఉన్నా ఉంది. వెంకటాచలం తన చిత్ర ప్రదర్శన ఏర్పాటు చేశాడు. ఒకరోజు చక్రాంకితుడైన శ్రీ విష్ణువుడిలాగా ఎన్నో తపాలా ముద్రలు వేసుకున్న కవర్ నన్ను చేతి దాని మీద అడ్రస్సులో న్యూఢిల్లీ అన్న చోట నీరు పడి శిలా పూర్తిగా జరిగి ఆఖరి అక్షరం ఐ మాత్రము.
కానీ
ఆ ఉత్తరం రాంచీ, వారణాసి, జల్పాయిగురి ఈ విధంగా ఐ అనే ఆఖరి అక్షరం ఉన్న వర్లన్నీ తిరిగి ముద్రలతో బరి ఎక్కి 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 ఎవరిలాగా న్యూఢిల్లీలో చేరి నన్ను చేరి, రావు గారు చాలా రోజులైంది మీరు రాసి, మీ అడ్రస్లోని డైరీలో ఎక్కడో పోయి ఇటీవల మంగళూరు వెళ్తే అక్కడ హఠాత్తుగా ఇదిగో రాస్తున్నా, మీ పాపాయి కులాసేనా, మీ అమ్మగారు బాగున్నారు, మా అమ్మగారు, మా తమ్ముడికి వేలూరు ఆపరేషన్ జరిగి వాడికి భయం లేదు, ఆల్వాయిలో ఉద్యోగంలో చేరాడు, మా చెల్లెలికి సంబంధం గురించి అబ్బాయి మెడికల్ రిప్రజెంటేటివ్ ఇంకా ముహూర్తం కా నిశ్చయం.
పక్కనే టమాటాలు, వంకాయలు, టమాటాలు.
అన్నిటికంటే వింత ఏమిటంటే గత సంవత్సరం టూర్ మీద బొంబాయి వెళ్ళి నెల రోజులు ఉండాలి. ఒకరోజు విపరీతంగా కడుపు నొప్పి వచ్చి ఆసుపత్రిలో చేర్చారు.
విదేశాల నుండి వచ్చిన నిపుణులకు ఆయన ఎమర్జెన్సీ ఆపరేషన్ చేశారు. నాలుగు వారాలు పడక మీదే ఉన్నా. నా ప్రియమైన కడుపు నొప్పి నాకు శాశ్వతంగా దూరమైపోయింది. ఈ ఏడాదిలో ఒకసారన్నా నన్ను పలకరించారు. ఎంత కృతజ్ఞతో చూడండి. నా కడుపు నొప్పి అయితే పోయింది, బట్ రావుజీ మునపటి ఆకలి కూడా పోయిందండి.
ఈ సంవత్సరం ఆ రోజునే వెళ్ళాను.
పట్టుమని నాలుగు ముద్దలు అన్నం తినలేకపోతా అంటూ ఇంకా ఏదో రాశారు.
మ్యారేజ్ అయ్యే రోజునే మ్యారేజ్ మరి పిల్లలైనా ఇద్దరు పొలాలు పొలాలు చాలా దానికోసం మా పిల్లలు వస్తామంటున్నారు.
కింద సంతకం ఉంది, బిహెచ్ఏటి స్వాతి అరవై ఐదు స్వాతిలో ఈ కథ అచ్చయింది. రేపు ఆర్ చక్రారావు ఆయన గురించి కథ తెలుసుకో.
వాళ్ళు మరి ఆ టైం వస్తారు, పిల్లలు వెళ్ళిపోతారో నాకు తెలియదు.